Congress party ఇచ్చిన హామీలు అమలు చేసే వరకు BRS party పోరాటం కొనసాగిస్తుందని జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ అధ్యక్షుడు చంద్రగౌడ్ అన్నారు. మెదక్ జిల్లా నర్సాపూర్ MLA క్యాంపు కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దాడులను ప్రోత్సహించడమే మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు వ్యాఖ్యలు ఉన్నాయని, ఎమ్మెల్యే ఇంటిపై దాడిని ఖండించకుండా ప్రోత్సహించడం తగదన్నారు.
మనోధైర్యం చెప్పడానికి హరీష్ రావు గారు రావడం జరిగింది. ఒక సామాన్య కార్యకర్తకు కూడా, ప్రజలకు కానీ సామాన్య కార్యకర్తకు కానీ అన్యాయం జరిగినా ఆయన ఎక్కడైనా రాష్ట్రంలో పోయి సానుభూతి కానీ పరామర్శించుడు కానీ మనోధైర్యం చెప్పేటువంటి వ్యక్తి హరీష్ రావు గారు. మరి నిన్న మీరు వచ్చిర్రు, ఈడ ఏం బొమ్మలు అనుకపోయినా ఏమైనా నువ్వు వచ్చినావు? మీ వాళ్ళని ఎవరైనా కొట్టిరా? మీ పైన ఏమైనా దాడి జరిగిందా? ఏమైందని నువ్వు వచ్చినావు? ఇక్కడ మా కార్యకర్తలను కొట్టడం జరిగింది. ఇంట్లో జొరబడి దర్వాజాలు కొట్టి ఇంట్లోకెళ్ళి గుంజుకొచ్చి కొట్టిండ్రు. పటాకా టపాకాయలు తెచ్చి ఒక ఎమ్మెల్యే ఇంట్లోకి పేల్చిర్రు. మరి ఇక్కడేం జరిగిందని నువ్వు వచ్చినావు? ఏం జరిగిందని ఒక దౌర్జన్యమైనటువంటి మాటలు, ఒక పెద్ద నాయకుడు మాట్లాడేటువంటి మాటలేనా అవన్నీ? నోటికొచ్చినట్టుగా భాష విధానం మార్చుకోవాలి మొదలు. భాష విధానం ఏ రకంగా ఉంది? అదే మీ దగ్గర జరిగితే ఎట్లుంటది? నువ్వు ఊరుకునేవానివా? నీ కుమారుడు కూడా శాసనసభ్యులు. నువ్వు మొత్తం చరిత్రనే తెలుసుకోకుండా, అక్కడ జరిగిన ఇష్యూ తెలుసుకోకుండా ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడిపోవడం జరిగింది. ఒక మహిళా శాసనసభ్యురాలపై ఇంటిపై దాడి జరిగి ఇంట్లున్న కార్యకర్తలను కొట్టి దౌర్జన్యంగా అకారణంగా అన్యాయంగా చేసిన వ్యక్తులకు అది చిన్న విషయం అంటే ఏంటది? మరి ఇక సామాన్యులకు న్యాయం ఏం చేస్తారు మీరు? ఈరోజు ప్రభుత్వంలో ఉండి అక్కడ ఉన్నటువంటి హెడ్ కానిస్టేబుల్ని కొట్టి సెల్ ఫోన్ గుంజుకున్నారు. ఆ వీడియోలో కనబడతా ఉంది, సీసీ కెమెరాలో కనబడతా ఉంది. వారిపైన కూడా.